నీ దేహము దేవుని ఆలయము. నీ దేహాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నువ్వేం వింటున్నావో, ఏం చూస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో వీటన్నిటి విషయమై ఒకరోజు దేవునికి లెక్క చెప్పాలి. దేవుడు ఒకడున్నాడు, నన్ను చూస్తున్నాడు, నేను చేసే ప్రతి క్రియలకు లెక్క చెప్పాలి అనే దైవభయం లేదు. భక్తి చేస్తున్నాం, దానిలో లోటు లేదు. కానీ అది భయంతో కూడిన భక్తి మాత్రం కాదు. భక్తిలో భయం లోపిస్తుంది. భక్తి చేస్తున్నాం గాని ఆయన శక్తిని ఆశ్రయించలేక, మనం చేసే భక్తిలో భయం లేక ప్రతిఫలాలు పొందలేకపోతున్నాం. భయంతో కూడిన భక్తి చేద్దాం, ఆయన కృపకు మరింత దగ్గరవుదాం. మన శరీరం దేవునికి చెందినదైతే మన హృదయం ఆయన నివాసమయ్యే స్థలంగా ఉండాలి. శరీరం బయటకు శుభ్రంగా కనిపించటం కంటే మన అంతరంగ మనసు పరిశుద్ధంగా ఉండటం చాలా ముఖ్యం. దైవభయం లేకుండా ఎంత భక్తి చేసినా అది వ్యర్థమే. మనము దేవునిని ప్రేమిస్తున్నామని చెబుతాం, కానీ ఆయనను గౌరవించలేకపోతున్నాం. మన జీవితాల్లో భయం లేకుండా ఉన్న భక్తి మనిషికి రక్షణనివ్వదు, మార్పునివ్వదు, ప్రతిఫలాలనివ్వదు. దేవుని ప్రేమ గొప్పది, కానీ ఆయనను నిర్లక్ష్యం చేస్తే ఆయన ఇచ్చే తీర్పు ఎంతో ఘోరమైనది. మన మనసులో దేవునిపై భయంతో కూడిన గౌరవమైన భక్తి పెరగాలి. మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి.